ఈ ఏడాది ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం రోజున సూర్యగ్రహణం ఏర్పడనుంది. 2026 ఫిబ్రవరి 17 మాఘ బహుళ అమావాస్య రోజున సంభవించే ఈ సూర్యగ్రహణం 2026 కుంభరాశిలో సంభవించే కంకణారక సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణం 2026 రాహు ప్రభావంతో మానసిక అశాంతి కలిగించే అవకాశం ఉందని పండితులు చెప్తున్నారు. ఇక ముఖ్యంగా సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కూడా సూచిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో సూర్యగ్రహణం 2026 వేళ 12 రాశుల వాళ్ళు వారి వారి రాశి ప్రకారం ఎలాంటి పరిహారాలు పాటించాలో ఒక్కసారి తెలుసుకుందాం. ఇక ముందుగా మేష రాశి, సింహరాశి, ధనస్సు రాశి. అగ్ని రాశులైన మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు సూర్యగ్రహణం 2026 రోజు సూర్య నమస్కారాలు చేయడం శుభప్రదం. అలాగే ఎరుపు రంగు వస్తువులు, గోధుమలు దానం చేయడం కూడా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇకపోతే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి. భూమి రాశులైన వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వాళ్ళు సూర్యగ్రహణం 2026 రోజు శివుడికి అభిషేకం చేయడం అత్యంత శుభప్రదం. అలాగే వాళ్ళు నువ్వులు లేదా నల్లని వస్త్రాలు దానం చేయడం వల్ల రాహుదోషం తగ్గుతుంది. ఇకపోతే మిథున రాశి, తులారాశి, కుంభరాశి. ఇక వాయు రాశులైన మిథున రాశి, తులారాశి, కుంభరాశి వాళ్ళు సూర్యగ్రహణం 2026 రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పేదలకు అన్నదానం చేయడం కూడా అత్యంత శుభప్రదం. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి. జలరాశులైన కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి వాళ్ళు ఈ సూర్యగ్రహణం అంటే 2026 రోజు జపం, ధ్యానం శుభప్రదం. అలాగే బియ్యం, పాలు, వెండి వస్తువులను దానం చేయడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక సాధారణ పరిహారాల విషయానికి వస్తే సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్ళతో చూడకూడదు. గ్రహణం సమయంలో ఆహారం తీసుకోకూడదు. నిద్ర పోకూడదు. గ్రహణం ముగిసిన తర్వాత పవిత్ర స్నానం చేసి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. సూర్యుడు, శనిని ఆరాధించడం, ఆదిత్య హృదయం పాటించడం వల్ల దోషాలు తొలగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.